హాయ్ అండి, welcome back to our channel అండి. ఇవాళ మనం కిడ్స్కి చాలా హెల్తీగా లంచ్ బాక్స్ అనేది ప్రిపేర్ చేసేద్దాం. అది ఆకుకూరతో రైస్ అండి. నిజంగా చాలా బాగుంటుంది. ఆకుకూర తినని పిల్లలు చాలామంది ఉంటారు. వాళ్ళకి ఇలా హ్యాపీగా ఇలా రైస్ చేసి పెట్టేయండి, చాలా హ్యాపీగా తినేస్తారు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఫస్ట్ ఇది ఆకుకూరని నీట్గా ఇలా కడిగేసి ఒక పాత్రలో ఇలా వేసేసుకొని సాల్ట్, అలాగే పసుపు, పచ్చిమిర్చి. నేనైతే పచ్చిమిర్చి వేసుకున్నాను. మరి కారం అది అంటే కొంచెం ఎక్కువ స్పైసీ అవుతుంది కదా, నేను అందుకని చెప్పేసి పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం దాంట్లో మగ్గించాక కాసంత వాటర్ పోసుకొని మొత్తం బాగా ఉడికిచ్చేసుకోవాలి. మొత్తం ఆకుకూర కాడలంతా బాగా మెత్తగా ఉడికిపోవాలి. ఇలా చాలామంది పిల్లలు మామూలుగా దీన్ని ఏంటంటే ఫ్రై లాగా ప్రిపేర్ చేసుకుని ఇలా కర్రీ చేసుకోవచ్చు. కానీ అలా అన్నంలో అలా ఆకుకూరని కలిపేస్తే పక్కన వేరు పెట్టడానికి చాలా ఈజీగా ఉంటుంది కదా. కాబట్టి ఇలా చేసేయండి. ఉడికిచ్చేసి దీన్ని బాగా మిక్సీ పట్టేస్తే ఏంటంటే మొత్తం రైస్లో బాగా కలిసిపోతుంది. ఇలా ఉడికించుకున్న దాన్ని మిక్సీ పట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ప్రెషర్ కుక్కర్లో అయితే రైస్ తీసుకుంటున్నాను. చాలామంది ఉడికిచ్చేసి ఇలా మిక్సీ వేసేసుకొని తర్వాతగా అంటే ఇలా ఆకుకూరలో ఇలా కలిపేసుకుంటారు. నేను రైస్లో ఇలాగా ఆకుకూర అందులో వేసి ఉడికిస్తున్నాను. కొంచెం ఆవాలు వేసేసుకున్నాక ఆనియన్స్, జీలకర్ర, టమోటో. నేనైతే టూ పర్సన్స్కి సరిపోతుంది. ఒక గ్లాస్కి నేను ఇంత క్వాంటిటీ తీసుకున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీ కావాలంటే ఎక్కువ క్వాంటిటీ తీసుకోండి. మీకు చాలామంది ఏంటంటే స్పైసెస్ తినే వాళ్ళంటే అవి కూడా యాడ్ చేసుకోండి. మరి పిల్లలకి ఎందుకు స్పైసీ అని చెప్పేసి నేను స్పైసెస్ ఏమి వేయ వేయట్లేదు. ఇందులో టమోటా కూడా బాగా మగ్గిపోయాక ఆల్రెడీ నేను సోక్ చేసుకున్న వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసేసుకొని గ్రైండ్ చేసుకున్న ఆకుకూర కూడా అందులో వేసేసుకోవాలి. ముందుగా కొత్త వాళ్ళు మన ఛానల్ ఏమైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. మీరు సపోర్ట్ చేస్తేనే కదా నాకు ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయడానికి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ప్లీజ్ అండి, do subscribe my channel అండి. మొత్తం ఇలా ఫ్రై చేసేసుకున్నాక రైస్కి తగ్గ వాటర్ వేసేసుకొని కుక్కర్లో ఒక విజిల్ వస్తే రైస్ అనేది ఉడికిపోతుంది. ఇంక ఎక్స్ట్రా ఏం అవసరం లేదు. ఇలా లంచ్ బాక్స్లో పెట్టేస్తే హ్యాపీగా తినేస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.